పిసినారి కోడలు అనామిక ఖాళీ గిన్నె పట్టుకుని సునీత ఇంటికొచ్చింది.
సునీత, ఓ సునీత, ఉన్నావా ఇంట్లో? ఒకసారి బయటికి రావే
అని ప్రేమగా పిలిచింది. సునీత ఇంట్లో నుంచి బయటకొచ్చి చూసింది. పిసినారి అనామిక కనిపించింది.
ఇంత ప్రేమగా పిలుస్తుంది ఎవరనుకున్నావు? నువ్వా పిసినారి అనామిక? పిసినారేంటే పిసినారి, అదేమైనా నా ఇంటి పేరా? అయినా ప్రేమగా మాట్లాడడంలో నేనే ముందుంటాను తెలుసా? తెలుసా అనామిక, ప్రేమగా మాట్లాడడానికి ఎలాంటి ఖర్చు ఉండదు కదా, నువ్వే ముందుంటావు. అయినా నీ పిసినారి ప్రేమ ఖాళీ గిన్నెతో ఈరోజు మా ఇంటికొచ్చింది. ఏంటి కదా? అదేంటి సునీత అలా మాట్లాడతావు? ఎంతైనా నువ్వు నేను ఒక ఊరు నుంచి ఈ ఊరికి కోడలుగా వచ్చిన వాళ్ళం. మనలో మనం సహాయం చేసుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పు? నేను సహాయం చేయడమే కానీ నీ పిసినారి ముఖానికి ఎన్నడైనా సహాయం చేశావానే? ఇది మరీ బాగుంది సునీత. నీ సహాయం కోరుతూ నేనొచ్చాను కానీ నా సహాయం కావాలని నువ్వెప్పుడైనా వచ్చావా చెప్పు? ఎప్పుడొచ్చినా ఇంటికి తాళం ఉంటుంది, అందరం కలిసి ఎక్కడికి పోతారే? నీకేంటమ్మా, నువ్వు మహారాణివి, కాలు కింద పెట్టనీయకుండా ప్రేమించే భర్తున్నాడు, బంగారపు బొమ్మలా చూసుకునే అత్తమామలున్నారు. కానీ నాకు అదృష్టం లేదు కదా, ఎన్నో కష్టాలు
అని అనామిక చెప్పటం మొదలుపెట్టింది. సునీత భయపడిపోతూ తనలో తాను,
వామ్మో, ఇది మళ్ళీ తన కష్టాలను చెప్పడం మొదలుపెట్టింది. ఇప్పుడెప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళదు, ఎందుకొచ్చిందో తెలుసుకుని పంపించేస్తే చాలా బెటర్. లేదంటే ఈ పిసినారి కన్నీటి సునామీలో కొట్టుకుపోవాల్సి వస్తుంది
అని సునీత అనుకుని అనామికని వివరం అడిగింది.
ఎందుకొచ్చావో ముందు అది చెప్పవే తల్లి. ఎందుకే అంత కోపం? నీ ఆస్తి కోసమో నీ ఆనందం కోసమో రాలేదులే. మరి 100 బియ్యం గింజలు కావాలని వచ్చావా? చాలే నువ్వు నీ వేటకారాలు. టమాటా పచ్చడి చేసుకుపోదామని వచ్చానే. మరి టమాటాలేవి? టమాటాలు నా దగ్గర ఎందుకుంటాయే, మీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉంటాయి కానీ. సరే, టమాటాలంటే నా ఫ్రిడ్జ్లో ఉన్నాయనుకుందాం. మరి మిగతావి? కిలో టమాటాలే ఇస్తున్న దానివి ఆ కొంచెం ఆయిలు, కొద్దిగా పోపు గింజలు ఇవ్వలేవా సునీత? ఓహో, ఈరోజు నీ ఇంటిలో పాది తినే టమాటా పచ్చడిని స్పాన్సర్ చేసే అదృష్టం నాకు ఇస్తున్నావు అన్నమాట. వా అనామిక వా, పొగిడింది చాలులే సునీత, కిచెన్లోకి వెళ్దాం పదా
అని సునీతను తీసుకుని వాళ్ళ కిచెన్లోకి వెళ్ళింది. సునీత కోపంగా చూస్తూ తనలో తాను అనామికని తిట్టుకుంటూ ఉంటుంది. అనామిక మాత్రం సునీత కోపాన్ని పట్టించుకోకుండా టమాటా పచ్చడి చేయటం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే అనామిక భర్త రమేష్ పొలం పని చేస్తూ ఉండగా గట్టున ఉన్న సెల్ ఫోన్ మోగింది. ఇప్పుడెవరబ్బా? హలో, ఎవరు మాట్లాడేది?
నేను సర్పంచిని మాట్లాడుతున్నాను రమేష్. చెప్పండి సర్పంచ్ గారు. మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు? అదేం ప్రశ్న సర్పంచ్ గారు, మా అమ్మా నాన్న మా ఇంట్లో ఉంటారు. మీ ఇంట్లో లేరు రమేషు, వెళ్ళి ఒకసారి చూడు. ఇది మరీ బాగుందండి సర్పంచ్ గారు, మా అమ్మా నాన్న మా ఇంట్లో లేకపోవటం ఏంటి? మీరు చేసిన వెటకారం చాలు. తమరు ఫోన్ పెట్టేస్తే నా పొలం పని నేను చేసుకుంటాను. ఏమయ్యా రమేషు, నా వయసేంటి, నీ వయసేంటి? నీతో నాకు వెటకారమేంటి? నేను చెప్పేది నిజమయ్యా బాబు. పొలం పని ఈరోజు కాకపోతే రేపు చేసుకోవచ్చు. అమ్మా నాన్న ఇంటి దగ్గర లేకపోతే అప్పుడేం చేస్తావు? ఎక్కడని వెతుకుతావు? తమరు చెప్పేది నిజమా సర్పంచ్ గారు? మళ్ళీ అదే మాట, నువ్వింటికెళ్ళి చూడు, వెళ్ళు అని చలపతి ఫోన్ పెట్టేశాడు. రమేష్ కూడా ఫోన్ పెట్టేసి పొలం పని చేయకుండా వెంటనే ఇంటికి బయలుదేరాడు.
ఏంటి అనామిక, టమాటా పచ్చళ్ళలో అంత కారం వేసో? మీ అత్త నిన్ను అంత బాధ పెడుతుందా? చాచా, మా అత్తయ్య చాలా మంచిదే. ఈ కారం వేసింది మా అత్త కోసం కాదు, మా ఇంటికొచ్చిన బద్దకపు చుట్టాల కోసం. బద్దకపు చుట్టాలా? అవునే, బద్దకపు చుట్టాలే. ఏం చేసినా ఇంట్లో నుంచి వెళ్ళట్లేదు. అసలే నేను పొదుపు మనిషిని కదా. పొదుపు కాదే, పిసినారితనం అది. నువ్వు మొహా పిసినారివి. ఈ ఊరంతా నాకు ఆ పేరు పెట్టింది, కానీ నేను అలా చేస్తానా చెప్పు? మొత్తం మీద ఈ కారం ఎక్కువగా ఉన్న టమాటా పచ్చడి పెట్టి నీ బద్దకపు చుట్టాలని ఇంట్లో నుంచి పంపించాలని పథకం వేసావన్నమాట. అవునే సునీత, నాకొచ్చిన బాధ మరే పిసినారికి రాకూడదు. టమాటా పచ్చడి ఇక్కడ చేసుకున్నావు, మరి అన్నం సంగతి ఏమిటే? పెద్ద మనసున్న నువ్వుండగా నాకెందుకు దిగులు చెప్పు సునీత. వారేవా అనామిక, పక్కా ప్లాన్తోనే వచ్చినట్టున్నావు కదూ. ఒక ఊరోళ్ళం కదా సునీత, ఈ మాత్రం ఓర్చుకోకపోతే ఎలా చెప్పు? రైస్ గురించి అంతలా బాధపడక అనామిక, మన రేషన్ షాప్ డీలర్ ఉన్నాడు కదా, వెళ్ళి ఒక 10 కిలోల రైస్ ఇమ్మని అడుగు. బయట కిలోకి 60 పెట్టి కొనడం కంటే డీలర్ దగ్గర 20 రూపాయలు పెట్టి కొనడం మేలు కదా
అని సునీత చెప్పగానే అనామిక ముఖం ఆనందంగా వెలిగిపోయింది.
నువ్వు చెప్పేది నిజమేనే సునీత, నేను డీలర్ గురించి ఆలోచించలేదు. అన్నం టొమాటో పచ్చడి తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్తాను, నా బద్దకపు చుట్టాలకి పెడతాను, ఆ తర్వాత డీలర్ దగ్గరికి వెళ్తాను
అని ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రమేష్ ఇంటికొచ్చాడు. ఇంటికి చూస్తేనేమో తాళం ఉంటుంది. అరుగుమీది మంచంలో అనామిక బద్దకపు చుట్టాలు హాయిగా పడుకుని ఉన్నారు. వెంటనే రమేష్ అనామికాకి ఫోన్ చేశాడు.
నేను సునీత వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి.
మరి ఇంటికి తాళం ఉంది?
ఏమిటి, ఇంటికి తాళం ఉందా? అంటే మన బద్దకపు చుట్టాలు వెళ్ళిపోయారా?
వాళ్ళెక్కడికి వెళ్ళలేదు, హాయిగా అరుగు మీది మంచంలో పడుకున్నారు. అమ్మా నాన్న ఎక్కడికి వెళ్లారు?
ఇంట్లో ఏం కూర్చుంటారత్తయ్య, అలా పొలం దగ్గరికి వెళ్ళరండి, చల్లని గాలిని పీల్చుకున్నట్టుగా ఉంటుందిలే అని నేనే చెప్పాను. పొలం దగ్గరికి రాలేదా?
నువ్వు చేసిన పిసినారితనం చాలు, ఉన్న పొలంగా ఇంటి దగ్గరికి వచ్చాయి. అమ్మ వాళ్ళు పొలం దగ్గరికి కూడా రాలేదు. ఇద్దరిని ఎక్కడికి వెళ్ళగొట్టావు
అయ్యో రామా, నేనెక్కడికి వెళ్ళగొడతానండి, మీరింటి దగ్గరే ఉండండి, నేను వస్తున్నాను
అని అనామిక అన్నం గిన్నెని టమాటా పచ్చడిని ఒక సంచిలో పెట్టుకుంది. సునీత అది చూసి,
ఇంకా అన్నం ఉడకలేదనామిక అని నీకు నాకు తెలుసు, బద్దకపు చుట్టాలకు తెలియదు కదా
అని సునీత ఇంటి నుంచి బయలుదేరి తన ఇంటికొచ్చింది అనామిక. రమేష్ కోపంగా అరిచాడు. నీ పిసినారితనంతో ఇబ్బంది పెట్టడమే కాకుండా ఇప్పుడేకంగా ఇంట్లో నుంచి పంపించేశావా
కోపం తెచ్చుకోకండి, ఊరంతా వెతుకుదాం. నా బద్దకపు చుట్టాలకి బుద్ధి చెప్పాలని అత్త మామల్ని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, కానీ ఇంట్లోంచి వెళ్ళిపోయేలా పెట్టలేదండి. ఊర్లోనే ఎక్కడో ఒక చోట ఉంటారు, వెళ్ళి వెతుకుదాము పదండి
అని అనామిక సంచి పట్టుకుని ఊరంతా వెతుకుతూ ఉంటుంది. రమేష్ డైరెక్ట్గా సర్పంచ్ చలపతి ఇంటికి వెళ్ళాడు. శారదాప్రసాదులు అక్కడ అన్నం తింటూ ఉంటారు. ఇక చలపతి జరిగింది మొత్తం చెప్పాడు. రమేష్ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇక నుంచి మీ పిసినారి కోడల నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది కానీ బాధ కానీ ఉండదు నాన్న. తిన్న తర్వాత మనం ఇంటికి వెళ్దాం. సరే బాబు, పాపం ఇందులో కోడలు తప్పేమీ లేదు. అనామిక గురించి తెలిసి కూడా తన తరపునున్న బద్దకపు చుట్టాలు వస్తూనే ఉన్నారు. వాళ్ళకి తగ్గ బుద్ధి చెప్పాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అది నచ్చక మీరిలా ఇల్లు వదిలిపెట్టిపోవడం ఏంటి నాన్నా, ఎక్కడికి వెళ్ళొద్దు నాన్నా అని మాట్లాడి వాళ్ళ అన్నం తిన్న తర్వాత ఇంటికి తీసుకొచ్చాడు రమేష్. అనామికకి ఫోన్ చేశాడు. శారద వాళ్ళ ఇంటికొచ్చిన విషయం చెప్పాడు. అనామిక ఇంటికొచ్చేసింది.
నన్ను మన్నించండి అత్తయ్య, మీరు లేకుండా మేము ఎలా ఉంటాం అనుకున్నారు. ఇక నుంచి మీ విషయంలో నేను పిసినారిలాగా ఉండను. మీకు వేరుగా వంటలు చేస్తాను, నా బద్దకపు చుట్టాలకి వేరుగా పెడతాను. సర్లే కోళ్ళ, ఈ పూట మేము తినేసాం, నీ బద్దకపు చుట్టాలకి చేసుకో. చాలా thanks అత్తయ్య.
అని అనామిక బయటకొచ్చి పడుకున్న చుట్టాలను నిద్రలేపింది. వాళ్ళు తినడానికి అనగానే వెంటనే లేచారు. కనీసం నోర్లు కూడా కడుక్కోకుండా తినడానికి కూర్చున్నారు. సగం ఉడికిన బియ్యాన్ని అతికారంగా చేసిన టమాటా పచ్చన్ని పెట్టింది. అయినా సరే ఆ బద్దకపు చుట్టాలు తిన్నారు. అనామిక వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది. మరోలా వీరికి బుద్ధి చెప్పాలని ఆలోచన చేసింది
వీళ్ళు మామూలు బద్దకపు చుట్టాలు కాదు, దేశముదురు బద్దకపు చుట్టాలుగా ఉన్నారు. మరొక ఉపాయం ఆలోచించాలి
అని అనామిక తన పనులు తాను చేసుకోవటం మొదలుపెట్టింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున డీలర్ సుదర్శన్ ఇంటికి పిసినారి అనామిక వచ్చింది.
నేను ప్రశాంతంగా ఉండటం నీకిష్టం లేదా తల్లి?
అయ్యో డీలర్ గారు, మీ ఆస్తులు రాసిమ్మని అడగట్లేదు కదా. మా ఇంటికి ఇద్దరు బద్దకపు చుట్టాలొచ్చారు. వాళ్ళకు కూడా 6 కిలోల చొప్పున 12 కిలోల బియ్యాన్ని మా రేషన్ కార్డు మీద ఇమ్మని వేడుకుంటున్నాను.
అలా ఇవ్వటానికి వీలు కాదనామిక. మీ రేషన్ కార్డు మీద శారద, ప్రసాదు, రమేషు, అనామిక ఈ 4 పేర్లే ఉన్నాయి. ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యం చొప్పున 24 కిలోల బియ్యం ఇచ్చాను కదా.
ఇవ్వలేదని నేనేం అనలేదు కదా డీలర్ బాబు. మేం చాలా పేదవాళ్ళమని మీకు తెలుసు. 24 కిలోల బియ్యం మా నలుగురికి నెల మొత్తం వస్తాయి. ఇప్పుడు మా ఇంటికి అపర్ణ, చలపతి అనే ఇద్దరు బద్దకపు భార్యాభర్తలు చుట్టాలుగా వచ్చారు. వాళ్ళని కూడా మేము చూసుకోవాలి కదా.
అలాంటప్పుడు కిరాణం షాపు నుంచి బియ్యం కొనుక్కొచ్చి వాళ్ళకి పెట్టు అనామిక.
ఏంటండి మీరు చెప్పేది? కిరాణా షాప్ నుంచి కొనుక్కొచ్చి పెట్టాలా? కిలో బియ్యం 60 రూపాయలు బాబు. 10 కిలోలకి 600 రూపాయలు. అమ్మో, అంత డబ్బు మా దగ్గర ఎలా ఉంటుంది చెప్పండి?
నీకు తెలుసు కదా అనామిక, రేషన్ షాప్కి సరిపడా బియ్యమే వస్తాయి, ఇక్కడేమీ మిగలవు. నన్ను ఇబ్బంది పెట్టకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
కిలోకి 5 రూపాయల చొప్పున 10 కిలోలకి 50 రూపాయలు ఇస్తాను. ఏదోలా 10 కిలోల బియ్యాన్ని ఇవ్వండి. ఇక మిమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టను.
50 రూపాయలా? అంత పెద్ద మొత్తాన్ని నేనెక్కడ దాచుకుంటాను తల్లి? మా ఇల్లు సరిపోదు. నీ 50 రూపాయలు నీ దగ్గరే ఉంచుకో అని సుదర్శని ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. అనామిక బాధగా ముఖం పెట్టి తన ఇంటివైపు నడుస్తూ ఉంటుంది.
ఈ బద్దకపు చుట్టాల కోసం ఇప్పటికే చాలా ఖర్చు పెట్టాను. ఇంకా ఖర్చు పెట్టడం నా వల్ల కాదు. ఏం చేయాలి? ఏం చేస్తే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారో అర్థం కావట్లేదు
అని అనుకుంటున్న అనామికకి కొంచెం దూరంలో పాములాడిస్తున్నవాడు కనిపించాడు. అంతే, పిసినారి అనామిక బుర్ర పాదరసంలా పనిచేయటం మొదలుపెట్టింది. అతని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. పాములవాడు సరే అన్నాడు. అతన్ని తీసుకుని ఇంటికొచ్చింది. అరుగు మీద పడుకున్న చుట్టాలను చూపించింది. పాములవాడు పాముల్ని వాళ్ల మీద పెట్టాడు. నాగస్వరం ఊదటం మొదలుపెట్టాడు. పాములు బుసకొడుతూ వాళ్ళని కాటేస్తూ ఉంటాయి. బద్దకపు చుట్టాలు వెంటనే కళ్ళు తెరిచారు. వాళ్ల మీద పాములు కనిపించాయి. అంతే, భయంతో పరుగులు పెట్టారు. అది చూసి అనామిక, పాములవాడు ఇద్దరూ నవ్వుకున్నారు. తమరు చెప్పినట్టుగా కూరలు తీసిన పాములతో కాటే ఇచ్చాను. ప్రాణాలకి ఎట్టాంటి ముప్పు ఉండదు తల్లి
చాలా సంతోషం బాబు. ఇదిగో ఈ డబ్బులు తీసుకో.
అని కొంత డబ్బిచ్చింది. పాములవాడు వెళ్ళిపోయాడు. తన బద్దకపు చుట్టాల గండం పోయిందని అనామిక తన అత్తమామల్ని ప్రేమగా చూసుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.